నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
లాస్ట్ ఎపిసోడ్ లో భర్తలు చేసేటటువంటి తప్పుల గురించి మీరు ఆల్రెడీ చెప్పారు. ఏమేం తప్పులు చేస్తున్నారు భార్యల విషయంలో అని. భార్యలు కూడా ఏం తక్కువ తినట్లేదండి. ఆ చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి బయట. అది వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్కి వదిలేయాలి ఖచ్చితంగా. వాళ్ళు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి పరిస్థితిని రీత్యా మరి ఎలా బిహేవ్ చేస్తున్నారా, లేకపోతే డిపెండెన్సీ లేదు, చాలా వరకు ఇండిపెండెంట్ గానే ఉంటున్నారు. మరి ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు రకరకాల మార్పులు ఖచ్చితంగా వస్తాయి. మరి దానివల్ల ఆ భర్తలను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారా? అందుకే కదా ఈ భార్యా బాధితుల సంఘం అనేది ఏర్పడింది. బోల్డ్ అంతమంది ఉన్నారు. నేను కూడా ఇంటర్వ్యూ చేశాను వాళ్ళని.
అంటే ఎన్నాళ్ళుగానో స్త్రీ మీద జరిగిన అఘాయిత్యాలకి, అకృత్యాలకి మారు వచ్చిన మార్పు ఇది.
అకృత్యాలు, పగదే
ఎన్నాళ్ళో నిర్లక్ష్యం చేయబడి, ఎన్నాళ్ళు అణగార్చి అణగారిన మీరు అణచటం వల్ల, పురుష జాతి అణచటం వల్ల వచ్చి వచ్చినటువంటి విప్లవం అది అనుకోవచ్చు.
వచ్చినటువంటి ఖచ్చితంగా. కానీ చాలా బాధపడతారు కదా సార్.
కానీ సమా
మగవాడి హృదయం చాలా చాలా సెన్సిటివ్గా, డెలికేట్గా ఉంటుంది అనుకుంటాం. ఆకారం అలా ఉన్నప్పటికీ చాలా డెలికేట్గా ఉంటారు, హ్యాండిల్ చేయలేరు. ఒక్కొక్క మగవాడైతే హ్యాండిల్ చేయలేడు. తల్లా పెళ్ళమా అంటే ఏం చేస్తాడు? చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా చాలా కృంగిపోతారు మగవాళ్ళు. మరి ఎట్లా ఆడవాళ్ళు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏంటి? నా భర్త నా మాట వినట్లేదు, నాకు అసలు భర్తకి ఇంక్రిమెంట్ లేదు, లేకపోతే నా భర్త ఇది చేయట్లేదు, అది చేయట్లేదు, నాకు చీరలు కొనట్లే, నగలు కొనట్లే, పిల్లల్ని చూడట్లే, ఇన్ని ఏదో నువ్వు కూడా ఏదో తప్పు చేస్తున్నావు కదా. ఏమిటా తప్పులు, ఏం మార్చుకోవాల్సి?
అంటే ఇవి కాలానుగుణంగా వచ్చినవే కానీ కావాలని ఎవరు తప్పు చేయరు.
Definitely not.
కాలానుగుణంగా అంటే అసలు పూర్వకాలంలో ఆడవాళ్ళంటే వాళ్ళకి పెద్దగా చదువు అక్కర్లేదు, పని పాట నేర్పించుకుంటే చాలు అని తల్లిదండ్రులు ఒక ఐదో తరగతి దాకా కాస్త ఆలు గుణింతాలు, నాలుగు పద్యాలు, వేమన పద్యాలు, సరస్వతి శతకాలు వస్తే పిల్లలకు చెప్పుకుంటుంది
పెద్ద మనిషి అయ్యే వరకు పంపించేవారా?
అంతే, పంపించేవాళ్ళు కాదు ఐదో తరగతి వరకు మ్యాక్సిమం.
తర్వాత పంపించేవారు కాదు.
సో ఆ రోజుల కాలమాన పరిస్థితులను బట్టి అలా ఉండటం వల్ల, ఎందుకంటే అట్లా ఉండటం అనేదే కరెక్ట్ అనేది సనాతన ధర్మం చెప్తున్న మాట. ఎందుకంటే ఇవాళ అనుభవిస్తున్నాం కదా, ఇప్పుడు స్త్రీకి స్వతంత్రం కావాలి, వాళ్ళు బాగా ఉన్నతంగా చదువుకోవాలి, వాళ్ళు బాగా ఉద్యోగాలు చేసి బాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని అనుకుంటున్నాం. కానీ ఇవాళ జరిగే అకృత్యాలన్నీ కూడా బాగా చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడి, తనకి ఆర్థిక స్వతంత్రం, తన పాకెట్ నిండా డబ్బు ఉండి దానివల్ల వచ్చే ఇబ్బందులు దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగి మంచి ఏదో చెడేదో బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఎంతైనా సంపాదించుకోవచ్చు.
యా
బట్ అది బ్యాలెన్స్ చేసుకోలేకపోతే అది పెడత్రోవ పట్టి సమాజానికి కంటకంగా మారుతుంది అనేది నేటి సమాజపు పరిస్థితులు తేటతెల్లం చేస్తున్నాయి.
అవును.
ఎందుకంటే ఎప్పుడైతే ఒక ఆయన నా ఈ మధ్య అన్నాడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలండి, మా అమ్మాయిని సాఫ్ట్వేర్ చేయాలని బాగా చదువుకోవాలని నేను పంపించానండి హైదరాబాదు, ఉద్యోగం చేస్తుంది, మంచి కంపెనీ, మంచి ఉద్యోగం, మంచి ప్యాకేజీ, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, నేను చాలా పొరపాటు చేశానండి.
ఏ
వినట్లేదు, పెళ్లి చేసుకుంటా అంటే నాకు పెళ్ళి అక్కర్లేదు అంటుంది, నా నేను ఎవరిని చేసుకోవాలో నాకు తెలుసు అంటుంది, ఎప్పుడు చేసుకోవాలో నాకు తెలుసు అంటుంది, వినట్లేదు మాట.
మాట
ఇది తల్లిదండ్రులకి అంటే ఆ అమ్మాయి సైడ్ ఆ అమ్మాయి కరెక్ట్ అయి ఉండొచ్చు కాక, బట్ తల్లిదండ్రులకి ఇది బాధాకరమైన విషయమే కదా. ముఖ్యంగా సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు బాగా చాలా ఇబ్బంది పడతారు, నలుగురిలో మాట పడతారు, నలుగురిలో వేలెత్తి చూపబడతారు, ఇవన్నీ జరుగుతాయి.
ఆర్థడాక్స్కి ఇబ్బందే. అవును.
ఏదేమైనప్పటికీ కూడా కాస్త మన ధర్మం ఏంటి, మన సనాతన ధర్మం ఏంటి, మనం ఎలా ఉండాలనేది తెలుసుకుంటే ఎంత చదువుకున్నా కూడా అది మంచిది అవుతుంది తప్ప, అదర్వైజ్ ఏమవుతుందంటే మన భారతీయ వివాహ వ్యవస్థ అనేది చాలా పవిత్రమైంది, చాలా ఉన్నతమైంది.
అవును.
ఈ వ్యవస్థకి ఆటంకాలను కలిగించి ఈ వ్యవస్థకు తూట్లు పొడిచే పనులు చేయకూడదు.
రైట్.
స్త్రీని ఇక్కడ శక్తి స్వరూపంగా కొలుస్తాం మనం, దేవతగా కొలుస్తాం, అమ్మవారిగా కొలుస్తాం, అమ్మగా కొలుస్తాం. అలా ఉంటేనే చూడగలం. అలా కాకుండా అన్యథా పాశ్చాత్య ధోరణిలోకి వెళ్ళి పాశ్చాత్య సంస్కృతిని అలవాటు చేసుకొని ఆ విషపు కూరల్లో పడితే మనం స్త్రీని చూసి తట్టుకునే పరిస్థితి మనకు లేదు, ఇబ్బందులు పడతాం.
అవును. రైట్.
అట్లా లేకుండా ఉండాలి, బాగా చదువుకోవాలి, బాగా మన సంస్కృతిని మన మూలాలని వదలకుండా మన పద్ధతుల్ని పాటిస్తూ ఉండాలి.
రైట్ సార్. అయితే భర్త అసలు మా మాట అసలు పట్టించరండి, పట్టించుకోరండి. ఎంతసేపు వాళ్ళ అమ్మగారి మాట లేకపోతే వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళ మాట వాళ్ళ సైడే తీసుకుంటారని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
కసి ఖచ్చితంగా పెరిగిపోతుంది, ఆడదానికి చాలా ఎక్కువ ఉంటుంది కసి. దాని నుంచి ఎట్లయినా ఏదైనా చేయాలి, లేకపోతే ఎట్లయినా హింసించాలి అనే ప్రవృత్తి ఉండొచ్చు. అట్లా ఉన్నప్పుడు గనక భర్త ఎలా మాట మన మాట వినేలాగా మార్చుకోవచ్చు, మనం ఏం మార్చుకోవాలి అనేది ఒకసారి చెప్పండి సార్.
ఏదైనా సరే భార్యాభర్త ఇద్దరు వాళ్ళకు వాళ్ళు కూర్చొని వాళ్ళకు వాళ్ళు డిస్కషన్ చేసుకోవాలి. అందుకు ఒకళ్ళకు వాళ్ళు అవకాశం కల్పించుకోవాలి. ఏ నువ్వు చెప్పేదేంటి పో అని ఆయన అనకూడదు, ఈవిడ కూడా మీరు చెప్పేది నేనేం వినండి, మీరు అన్ని మాయ మాటలు చెప్తారని ఈవిడ అనకూడదు.
తను అనకూడదు.
అనకుండా వాళ్ళిద్దరు కూర్చొని మనం కుటుంబం వృద్ధిలోకి రావాలి, మన పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, మన ప్రే పిల్లలు సమాజంలో ఒక మంచి మర్యాద గౌరవ మర్యాదలు తెచ్చుకోవాలి, ఒక ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి.
ఆర్థిక పరంగా సెటిల్ అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి, కాస్త ఆస్తిపాస్తి సంపాదించుకోవాలి, మంచి మార్గంలో నడవాలి, మంచి మార్గంలో డబ్బు సంపాదించాలి. ఇలా అనుకున్నప్పుడు భార్యాభర్త ఇద్దరు వాళ్ళకు వాళ్ళు కూర్చొని అసెస్మెంట్ చేసుకోవాలి, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ తేడా ఉంది అనేది చూసుకోవాలి. ఒకళ్ళకొళ్ళు చేసుకునే నిర్లక్ష్యం అనేది అది మన సనాతన ధర్మం, మన సంస్కృతి ఒప్పుకోదు. ఇప్పుడు మనం గతంలో లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం లక్ష్మీనారాయణులని. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే నారాయణుడు అనుగ్రహించడు కాబట్టి స్థితికారకుడు సెటిల్ అవ్వదు. అట్లాగే ఇంకో నాణానికి ఇంకో వైపు చూసుకుంటే మనం మనకు మరొక ఆది దంపతులు, ఆదర్శ దంపతులు శివపార్వతులు.
శివపార్వతి.
శివపార్వతులు అంటే అర్థం ఏంటి? శివుణ్ణి పూజిస్తేనే పార్వతి సంతుష్టురాలు అవుతుంది.
అవును,
ఆయన ఆవిడ నిరంతరం చేసే తపస్సు ఎవరి కోసం?
ఆయన కోసం.
ఆయన కోసమే, ఆయన కోసమే కదా. ఆయన్ని కాదని చేసే తపస్సు కానీ, ఆయన్ని కాదని చేసే పూజ కానీ, ఆయన్ని కాదని చేసే కార్యక్రమాలు ఏవి కూడా సఫలీకృతం అవ్వవు.
రైట్.
అవన్నీ కూడా నిరీశ్వర యాగం కింద వస్తాయి. సో
ఆయన కాదని ఎన్ని పూజలు చేసినా వర్కౌట్ అవ్వవు.
వర్కౌట్ అవ్వవు, ఉపయోగం లేదు.
రైట్.
ఇప్పుడు ఇవాళ రేపు కొంతమంది మనం చూస్తున్నాం, అందరూ కాదు, ఇందులో నన్ను మన్నించండి తప్పుంటే, ఎవరు మనసన్న బాధ పెట్టుంటే, కొంతమందిని చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. వీళ్ళు వీళ్ళ ధోరణిలోనే ఉంటారు. నేను అమ్మవారిని అనుగ్రహం చేసుకోవాలి అని సామూహికంగా లలితా సహస్రనామ పారాయణలో, లేకపోతే సౌందర్యలహరి పారాయణలో, లేకపోతే ఇంకా ఏ హోమాలు వేటికో వాటికి వీళ్ళు వీళ్ళ దారిని వీళ్ళు అంటే ఆవిడ ఉద్దేశంలో తప్పు ఉండదు. ఆవిడ ఉద్దేశం ఏంటంటే మేము ఏదోటి మా కుటుంబం సెటిల్ అవ్వాలి, ఏదోటి అమ్మవారి అనుగ్రహం కావాలి అనే పాకులాడే తాపత్రయంలో నువ్వు నీ ఇంట్లో ఉన్న శివుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావు. అప్పుడు అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఎలా వస్తుంది?
రాదు. శివుడు ఎక్కడో లేడు, నీ భర్తలోనే ఉన్నాడు.
అంతే కదా.
ఎలా అయినా ఉండనియండి, ఆయన ఎలా అయినా ఉండనియండి, నీ ధర్మం నువ్వు పాటించవలసింది.
ఆయన ఎలా ఉండేవండి అంతే.
రైట్.
నువ్వు అమ్మవారు అయితే ఆయన శివుడే, ఆయన శివుడు కాదంటే నువ్వు అమ్మవారి కాదనే అర్థం.
రైట్.
సో అర్ధనారీశ్వర తత్వం మనకు అదే బోధిస్తుంది.
రైట్.
ఇద్దరికి అంటే సమాన హక్కులు అనేది ఇంకో చోట అపార్థంగా వాడుతున్నారు తప్ప సమాన హక్కులు అంటే అవి కాదు. మీ ఏవైతే ఇప్పుడు మహిళలకి సమాన హక్కులు ఇవ్వాలి అని అంటున్నారో అది కాదు సమాన హక్కు అంటే. సమాన హక్కు ఏంటంటే కుటుంబ పరంగా భార్యాభర్త ఇద్దరిది సమమైన ధర్మము, సమాన హక్కు పిల్లలు పెరగడంలో.
రైట్.
ఇప్పుడు ఒక ఇంట్లో చూస్తాం మనం, మేమ్మంతేరా ఎప్పుడు ఇంతే, అది చెప్పిన మాట ఇందు విందు అర్థం చేసుకోదు, మూర్ఖంగా వాదిస్తూ ఉంటుంది అని తండ్రి అంటాడు. ఏంటి ఇంకో చోట ఇంకో కుటుంబంలో తల్లి ఏమంటుంది, మీ నాన్న ఎప్పుడు ఇంతే, ఆయనకేం తెలుసు ఏంటి, ఆయన ఎప్పుడు ఇంతే, ఎప్పుడు చెప్పిన మాట విండు అసలు ఏ రోజు.
మీ నాన్నకేం తెలుసు, ఆయనకేం తెలుసు.
మా అత్తగారు బతుకున్న నాళ్ళు ఆవిడ మాట పట్టుకొని వెళ్ళాడాడు. ఇప్పుడు తర్వాత నా మాట లక్ష్య పెట్టేదే లేదు. ఎప్పుడు వింటాడు ఆయన? ఆయన ఎప్పుడు ఆయన ఇంతే, ఆయన ఏం చేయడు, ఆయన ఏం ఇవ్వడు, నాకే కొనివ్వలేదు మీకేం కొనిస్తాడు?
ఇట్లాంటి మాటలు కరెక్ట్.
ఇట్లాంటి మాటలన్నీ కూర్చున్న కొమ్మని నరుక్కోవటం లాంటివి. ఒక కుటుంబం అభివృద్ధిలోకి రావాలంటే భార్యాభర్త ఇద్దరు కూడా సమానమైన బాధ్యతని, సమ హక్కుల్ని కలిగి ఉండి సమానమైన సమానమైన మీరు బాధ్యత వహిస్తే అది హక్కు కింద మారుతుంది. రేపొద్దున పిల్లలు పెద్దవాళ్ళై ప్రయోజకులు అయినాక వాళ్ళు చూపించే సంస్కారము, వాళ్ళు చూపించే మీ మీద ప్రేమ అది మీకు హక్కుగా మారుతుంది.
రైట్, డెఫినెట్.
ఈలోపు మీరు మీ బాధ్యతని సమంగా నిర్వర్తించాలి.
రైట్.
ఏంటి, మనం ఇంట్లో ఆయనకి భోజనం పెట్టకుండా మనం ఎక్కడో ఏవో చేసేసుకొని అన్నదానాలు చే ఇవాళ అన్నదానం ఉంది, అన్నదానంలో కార్యక్రమంలో పాల్గొన్నాను నేను, లేకపోతే అక్కడ ఉన్నా, ఇక్కడ ఈయనకి నువ్వు అన్నం పెట్టకుండా ఎక్కడికో వెళ్ళి చేస్తే ఏమొస్తుంది?
ఎక్కడి నుంచి వస్తుంది ఫలితం?
రాదు.
ఫలితం రమ్మన్నా రాదు. రైట్
అందుకని మాట్లాడుకొని, కూర్చొని మాట్లాడుకొని భార్య భర్త ఇద్దరు ఒక గోల్ కోసం, ఒక కుటుంబం యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళు పాటుపడే పిల్లల కోసం కలిసి మాట్లాడి, ఇదిగో ఇది ఇది ఇట్లా నా పరిస్థితి, ఇది నీ పరిస్థితి, ఇది మనం ఇట్లా చేద్దాం, మన ఇద్దరం ఒకటే అని కనుక అనుకొని ఆవిడ్ని పార్వతీదేవిగా మీ ఆవిడ్ని పార్వతీదేవిగా భర్త, ఆయన్ని శివుడిగా భార్య భావించి ఏ కుటుంబం ఉంటుందో ఆ కుటుంబంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ఆ ఆది దంపతుల అనుగ్రహంతో అన్నీ దూరమై పిల్లలు వృద్ధిలోకి వచ్చి కుటుంబం నలుగురిలో చక్కటి మంచి పేరు ప్రఖ్యాతులతో పిల్లలు అభివృద్ధి చెంది ఐశ్వర్యవంతులై ఆరోగ్యవంతులై వంశాభివృద్ధి అనేది జరుగుతుంది.
రైట్ రైట్. మార్పు ఇక్కడ రావాలి అని చెప్తున్నారు.
రావాలి.
జీవితం మారిన తెలుసు సార్. నమస్తే.
ఆయుష్మతి భవ.